హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మనకేంటంటే కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. ఇదే ఫస్ట్ వీడియో అనమాట. ఏంటంటే మనకి యూట్యూబ్లో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి ఒక రీజన్ అనేది ఉంది. మన కస్టమర్స్కి అన్నిటికి కూడా ఏమైనా ఐటమ్ వచ్చినప్పుడు కానీ, ఏమైనా ఆఫర్లు పెట్టినప్పుడు కానీ తెలియట్లేదు అందరికీ. అలాగే మన సబ్స్క్రైబర్స్ అందరికీ ప్రతిదీ కూడా తెలియాలి, ప్రతి ఐటెం కూడా తెలియాలనేసి కొత్తగా ఈ మన షాప్ పేరు మీద sr santhapeta అనే ఛానల్ పేరు మీద స్టార్ట్ చేయడం జరిగింది. ప్రతిదీ కూడా క్లియర్ క్లియర్ కట్గా మీకు ప్రతిదీ వచ్చిన సరుకు వచ్చినట్టుగా, ఏ సరుకు వచ్చింది అంటే వెంటనే అన్నీ కూడా విడిగా నీట్గా వీడియోస్ అయితే చేస్తాను. అలాగే మన దగ్గర ఏంటంటే అన్ని ఐటమ్స్ ఉంటాయి. మనకి చిన్నపిల్లల జుబ్బాల దగ్గర నుంచి ముసలోళ్ళ బట్టల వరకు కూడా అన్ని అన్ని ఐటమ్స్ ఉంటాయి. అంటే ఇగో చూసారా, ఇగో ఇది ఇదంతా ఒక షాప్ కదా. మళ్ళీ ఇలాగా ఇగో దీన్ని ఆనుకొని రెడీమేడ్ అంతా ఇక్కడ ఉంటుంది. అన్ని మోడల్స్ ఉంటాయి, అన్ని వెరైటీస్ ఉంటాయి. ఒకటని కాదు, చాలా అంటే చాలా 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 రకాలు ఉంటాయి. ప్రతిదీ కూడా మనకేంటంటే ఒక్కసారి మన దగ్గరకు వచ్చిన కస్టమరు ఇంకా రెండోసారి వేరే షాప్కి వెళ్ళరనమాట. నే నేను అంత నమ్మకంగా చెప్తున్నానంటే నేను సుమారుగా ఏడు సంవత్సరాలు అయింది ఈ షాప్ అనేది పెట్టి. ప్రతి కస్టమర్ కూడా చాలా సాటిస్ఫాక్షన్ చాలా సాటిస్ఫాక్షన్తో మన షాప్ నుంచి వెళ్తారనమాట. ఓకేనా? మన షాప్ వచ్చేసి santhapeta జంక్షన్, ఎలకోట మండలం, విజయనగరం జిల్లా. మనకి హోల్సేల్ అయితే కాదు, రిటైల్ షాపే. కానీ మ్యాక్సిమం రేట్లు హోల్సేల్లోనే ఉంటాయి. ప్రతిదీ కూడా చాలా ఒక ఐటెం కాదు, మనకు మ్యారేజ్ బట్టలు కానివ్వచ్చు, పెట్టుబడి చీరలు కానివ్వచ్చు, అలాగే రెడీమేడ్ పిల్లల బట్టలు కానివ్వచ్చు, అన్నీ కొత్త కొత్త వెరైటీస్ అన్నీ ఉంటాయి. మీకు ఇదేంటంటే ఏదో ఇంట్రడక్షన్ వీడియో లాగా ఫస్ట్ వీడియో కాబట్టి మీ అందరూ ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు అందరూ సపోర్ట్ చేస్తే నేను ఇంకా మంచి మంచి ఐటమ్స్ పెడతాను, మంచి రేట్లలో మంచి రేట్లలో పెడతాను. మీరు నిజంగా షాక్ అయ్యేలాగా ఉంటాయన్నమాట. మన దగ్గర రేట్లు అంత రీజనబుల్గా ఇస్తాం. ఏంటంటే నేను ఇక్కడ సెపరేట్గా ఒక వందల మందికి వేల మందికి జీతాలు అయితే ఇవ్వక్కర్లేదు. జస్ట్ కరెంట్ బిల్ కూడా రెండు మూడు వందలే వస్తుంది. ఏంటంటే రెంట్ కూడా చాలా తక్కువ. నా మార్జిన్ నా కూల్ డబ్బులు మాత్రమే చూసుకొని చాలా ఇస్తుంటాను అనమాట. ఓకేనా? మీరు అందరూ ప్లీజ్ సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్ పెడతాను, మంచి మంచి బట్టలు పెడతాను. ఆఫర్లు ఉన్నప్పుడు మాత్రం అసలు వదలకండి. ఎందుకంటే వారానికి ఒకసారి, రెండు వారాలకు ఒకసారి మంచి మంచి ఆఫర్స్ పెడుతుంటాను అనమాట. ఎలా అంటే వచ్చిన స్టాకు వచ్చినట్టుగానే అయిపోతుంటుంది మ్యాక్సిమం. ఇంకా ఉండిపోయిన ఒక వారం రోజులు పది రోజులు ఉండిపోయిన స్టాక్ ఏంటంటే వెంటనే ఆఫర్ పెట్టేసి ఇచ్చేస్తుంటాను అనమాట. ఈ యూట్యూబ్లో పెట్టడం కారణం ఏంటంటే అవి ఏంటంటే ఎవరో తెలిసిన వాళ్ళు వస్తే అవి ఇవ్వడం అలా జరుగుతుంది. అలా కాకుండా ఈ ఆఫర్ యూట్యూబ్లో కనుక పెడితే మన సబ్స్క్రైబర్స్ అందరికీ, మన కస్టమర్స్ అందరికీ కూడా డైరెక్ట్గా నోటిఫికేషన్ కింద వెళ్ళి అందరికీ తెలుస్తుంది. కాబట్టి వచ్చి తీసుకుని వెళ్తారనమాట. ఆ విధంగా అవకాశం ఉంటుంది అనేసి మనకి యూట్యూబ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది మన షాప్ పేరు మీద. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, ఈ ఇక రేపు నుంచి అదే నెక్స్ట్ వీడియో నుంచి ఇంకన్నీ ఒక్కొక్క ఐటమ్ తరపున ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క వీడియో వస్తుంటుంది. ఓకేనా? మీరు అందరూ ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకేనా? మన S R shop Santhapeta. Bye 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 bye, thank you.